ఆకాశం నిండా నల్లటి కారుమబ్బులు కమ్ముకుని చల్లటి గాలి వీస్తూ మంచి వాన పడేటట్టుగా ఉంది. బెంగళూరులో ట్రైనింగ్ కోసం వచ్చిన ఆ రోజు ఆదివారం కావడంతో గెస్ట్ హౌస్ బాల్కనీలో నిలబడి వేడివేడి టీ తాగుతూ అందమైన ఆ చల్లటి వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ మధ్యనే పెళ్ళైన పుష్కర్ నెల బెంగళూరులో ట్రైనింగ్ కోసం రావడం, ఆషాఢ మాసంలో భార్య లావణ్య పుట్టింటికి వెళ్ళడం ఒకే సమయంలో ఒకేసారి జరిగాయి. తన భార్య లావణ్య తను మాటిమాటికి గుర్తొస్తుంది. రొమాంటిక్ ఆలోచనలు తన బుర్రని వేడెక్కిస్తున్నాయి. ఏంటో చక్కగా ఇలాంటి వాతావరణం లావణ్య పక్కనే ఉంటే ఎంతో ఎంజాయ్గా ఉండేది. కానీ ఏం చేస్తాం, తనకు ఆ యోగం లేదనుకుని నిరాశగా కుర్చీలో వెనక్కి వాలి మెల్లగా కళ్ళు మూసుకున్నాడు. అతని ఆలోచనలు గతంలోకి జారుతున్నాయి. ఒరేయ్ రవి, కాస్త తొందరగా రెడీ అవ్వు నాయనా, అవతల వర్షం వస్తుందని మీ నాన్న కంగారు పడుతున్నారు. పెళ్లి చూపులకు రెడీ అవుతున్న రవిని తల్లి మరోసారి తొందరపెట్టింది. ఆ అమ్మా వచ్చేస్తున్నాను అంటూ ఎంతో అందంగా తయారైన రవి వెళ్ళి తన తల్లి పక్కన కూర్చోవడంతో కారు మెల్లగా ముందుకు కదిలింది. కారు గమనంతో పాటు రవి ఆలోచన కూడా తాను చేసుకోబోయే అమ్మాయి గురించే సాగాయి. ఆ రోజు వాట్సాప్లో ఉన్న నాన్న పంపిన లావణ్య ఫోటో చూసిన మరుక్షణంలోనే ఎంతగానో అందమైన నుదురు, కలవలాంటి కళ్ళు, పొటేరులాంటి ముక్కు, దొండపండు లాంటి అధరాలతో అమాయకమైన గుండ్రని మొహం ఎంతో అందంగా ఉంది. చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు రవి. ఆమెతో ఫేస్బుక్లో పరిచయం, చాటింగ్లో ఆమె గురించి బాగా తెలుసుకోవడంతో ఆమెనే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు జరగబోయే పెళ్లి చూపులు నామమాత్రానికే. రవి లావణ్యను ఎన్నడో తన భార్యగా ఊహించుకున్నాడు. అదే విషయం ఆమెకు చెప్పేశాడు. అయితే పెద్దల మాట కాదనలేక ఇప్పుడు ఇలా పెళ్లి చూపులకు బయలుదేరాడు. కట్నం గురించి మాట్లాడవద్దని ఇంట్లో నుంచి బయలుదేరే ముందే తన తల్లిదండ్రులకు ఖచ్చితంగా చెప్పేశాడు. ఒరేయ్, నువ్వు అర్థం చేసుకున్నది మమ్మల్ని ఇంతేనా? మనకు దేనికి లోటు లేదు. అలాంటప్పుడు నేను కట్నం తీసుకుంటానని నువ్వు ఎలా అనుకుంటున్నావు?
నేను కట్నం లేకుండానే మీ అమ్మని చేసుకున్నాను. విశేషం మనకు అన్నీ కలిసివచ్చి మనం ఈ రోజు మంచి పొజిషన్లో ఉన్నాం. మాకు ఎలాగూ ఆడపిల్లలు లేరు. ఇప్పుడు రాబోయే కోడలితో మాకు ఆ లోటు తీరిపోతుంది. నేను కోరుకునేది ఒక్కటే, వచ్చే అమ్మాయి నిన్ను ప్రేమగా చూసుకుంటే చాలు. అందుచేత నువ్వు ఆ విషయంలో సురక్షితంగా ఉండు. మాకు కట్నం కానుకలు ఏమీ వద్దు. పెళ్లి మాత్రం మా తాహతుకు తగినట్లుగా జరిపించండి చాలని ఆ రోజుల్లో చాలామంది తెలివిగా చెబుతూ అనవసరమైన ఆర్భాటాలకు పోయి ఆడపిల్ల వాళ్ళ చేత చాలా డబ్బు వృధాగానే ఖర్చు పెట్టిస్తున్నారు. కానీ నేను అటువంటి వంకలతో వాళ్ళని ఏమాత్రం ఇబ్బంది పెట్టను. వాళ్ళు పెళ్ళి ఎలా చేసినా సర్దుకుపోతాను. కోడలికి మేము జరపాల్సిన ముద్దు ముచ్చట్లు అన్నీ ఆ అమ్మాయి మన ఇంటికి వచ్చిన తర్వాతనే హాయిగా జరుపుకుందాం అని తండ్రి నవ్వుతూ అనడంతో అదే విషయాన్ని రవి లావణ్యకు వాట్సాప్లో మెసేజ్ చేశాడు. అబ్బా, నేను ఎంత అదృష్టవంతురాల్ని! నిజంగా అలాంటి అత్తమామల్ని దొరకడం నా పూర్వజన్మ సుకృతం. జవాబు ఇవ్వడంతో ఆనందంగా ఊపిరి పీల్చుకున్నాడు రవి. కట్ చేస్తే పంచమాంగళ్యాలతో ఒక శుభముహూర్తాన లావణ్య వివాహం చేసుకున్నాడు రవి. పెళ్ళైన ప్రతి ఒక్కరి జీవితంలోకి మర్చిపోలేని మధురానుభూతులను మిగిల్చేది తొలిరేయి. అందుకే ప్రతి జంట ఆ రోజు కోసం ఎంతో ఆతురతగా ఎదురు చూస్తుంది. రోజు మనసులు కలిసిన వారు ప్రేమతో దగ్గర అయితే ఇంకా వాళ్ళ దాంపత్య జీవితానికి ఏమాత్రం డోకా లేకుండా ప్రతి రేయి తొలిరేయిగానే గడుస్తుందని పెద్దవారు చెప్తుంటారు.
ఎక్కడ వచ్చింది కారు?
మంచం మీద ఓ మూల సిగ్గుగా కూర్చున్న లావణ్య కేసి ఆరాధనగా చూసిన రవి తనకు దగ్గరగా రమ్మన్నట్లుగా కళ్ళతోనే సైగ చేయడంతో సిగ్గుపడుతూ ఆమె అతని చేతికి పాల గ్లాసు అందించి ఇంకా మంచం పక్కనే నిల్చోవడంతో ఆమె చేతిని చొరవగా పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకున్నాడు రవి.
ఇంకా మంచం పక్కనే నిల్చోవడంతో ఆమె చేతిని చేదుగా పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకున్నాడు రవి. అలా కూర్చున్న ఆమె తల ఎత్తకుండా దుప్పటి మీద తన చూపుడు వేలుతో వలయాలు చుడుతూ అతను ఇంకా ఏదైనా చేస్తే బాగుండు అని అతని చేష్టల కోసం ఎదురు చూస్తుంది. లావణ్య, దేని గురించి ఆలోచిస్తున్నావు? గదిలో మనమిద్దరమే ఉన్నాం. ఏదైనా మాట్లాడొచ్చు కదా అని ఆమెకు దగ్గరగా జరుగుతూ అన్నాడు రవి. ఏంటి రాత్రంతా ఇలా మౌనంగానే ఉంటావా? నవ్వుతూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడు రవి. అందమైన శరీరం, కుదురైన మీసకట్టు, మగతనం ఉట్టిపడుతున్న అతని మొహంలోకి సూటిగా చూడలేని లావణ్య ఇంకా తలదించుకునే ఉంది. ఏంటి లావణ్య ఇంత సిగ్గుపడితే ఎలా అంటూ ఆమె చుబుకం పట్టుకుని విరిసి విరియని మొగ్గలాంటి ఆమె బుగ్గ మీద అతను పెదవులతో ప్రేమగా తొలిముద్దు సంతకం చేశాడు. ఆమె కన్నులు మెడపులై సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కాయి. చిగురుటాకులా మెల్లగా వణకడం. ఎందుకలా బెరుకుగా ఉన్నావు? నేను నిన్నేం కొరుక్కు తినేయనులే, కాస్త ఫ్రీగా ఉండు. వాట్సాప్లో ఎంతో హుషారుగా సమాధానం ఇచ్చే నువ్వు ఇప్పుడు ఇలా మౌనంగా ఉండటం కాస్త ఆశ్చర్యంగా ఉందే అని నవ్వుతూ అన్నాడు రవి. ఎంతైనా తల్లిచాటు ఆడపిల్లను, ఆ మాత్రం సిగ్గు భయం సహజమే కదా కాస్త మెల్లగా అంది లావణ్య. అవునులే, అయినా ఇందులో ఎవరికి ముందుగా అనుభవాలు ఉండవు. నాకు కొత్తే. మరి నువ్వు టీవీలు సినిమాలు చూడవా? అడిగాడు రవి. ఎందుకు చూడను, హాయిగా చూస్తాను. ఏం అలా అడిగారు అంది లావణ్య సిగ్గుపడుతూ. ఏం లేదు, సినిమాల్లో టీవీల్లోనూ శోభనం సీన్లు చాలా చక్కగా చూపిస్తున్నారు కదా. అవును, నువ్వు పత్రికల్లో వచ్చే ఆ ప్రశ్నలకు ఇచ్చే సలహాలు సమాధానాలు చదువుతావా? కొంటెగా అడిగాడు రవి. చదువుతాను. చాలామంది అమ్మాయిల్లా నేను దొంగచాటుగానే చదువుతాను సిగ్గుగా చెప్పింది లావణ్య. ఏంటి దొంగచాటుగానా? ఎందుకు? అయినా సైకాలజిస్టులు చెప్పే దాంట్లో తప్పేముంది? తప్పు లేదనుకోండి, కానీ అలా కొంతమంది బరితెగించి అడిగే ప్రశ్నలకు సిగ్గేస్తుంది బాబు. బావుంది. ఇటువంటి విషయాలలో సిగ్గుపడితే మనకే నష్టం. అయినా అన్ని విషయాల మీద అవగాహన ఉండాలి. అప్పుడే మనం ఏ భయం లేకుండా హాయిగా ఉంటాం చెప్పాడు రవి.
నిజమే, కాదనను. అయినా వాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దని గట్టిగా చెప్పారు అంది లావణ్య. చెబితే మాత్రం ఎవరు వింటారు? అందరూ అందులో ఏదో ఉందనుకుని తర్వాత ఏమీ లేదని తెలుసుకుని బాధపడతారు తెలివైన వారు. మీరేంటి వాళ్ళని అంతా వెనకేసుకొస్తున్నారు? కొంపదీసి మీరు కూడా ఏమైనా సలహాలు అడిగారా? నవ్వుతూ అంది లావణ్య. అడిగితే తప్పేంటి? కవ్వింపుగా అన్నాడు రవి. అబ్బో, అయితే ఏం అడిగారేంటి? తిరిగి అడిగింది లావణ్య. ఏమీ అడగలేదు. ఏదో ఊరికే సరదాగా నిన్ను ఆట పట్టిద్దామని అన్నాను. చూడు, నువ్వు నాకు బెడ్ విషయంలో ఏదైనా లోటు చేస్తే అప్పుడు వాళ్ళే నాకు శరణ్యం. అందుకే ఏంటో బోలెడన్ని పోస్ట్ కార్డులు, ఫోన్ నంబరు ఉంచుకున్నాను అన్నాడు రవి. అబ్బా, ఇంకా ఆపండి బాబు. అయినా మీకు అవసరం లేదులేండి అని నవ్వుతూ అంది లావణ్య. అది అలా రా దారికి. అయినా నేను అమాయకుడిని కాదు. నాకు అన్నీ తెలుసు. ఏంటో ఎన్ని నేర్చుకున్నా దాంపత్య జీవితంలో ఇంకా నేర్చుకోవాల్సింది ఎంతో ఉందని మా ఫ్రెండు చెప్పాడు. ఏంటి, మీ ఫ్రెండు చెప్పాడా? అంటే మీరు మీ ఫ్రెండుతో ఇటువంటి విషయాలు కూడా షేర్ చేసుకుంటారా? అమాయకంగా అడిగింది లావణ్య. అవును, కొన్ని విషయాలు ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకోవాలి. ఎందుకంటే పెద్దవాళ్ళను, అమ్మా నాన్నలను అడగలేము కదా. పోనీ మీ పెద్దవాళ్ళను కూడా అడిగి తెలుసుకోండి. వాళ్ళైతే ఇంకా అనుభవజ్ఞులు కదా. అప్పుడు అందరి సలహాలు పాటించి కొత్త కొత్తగా ట్రై చేస్తూ భార్య ముందు మీ సత్తా చూపించొచ్చు అతని ఆట పట్టిస్తూ అంది లావణ్య. బాగుంది. కొంతమంది సలహాలు పాటిస్తే మనకే మంచిది. అప్పుడే ఆడదాని లోటు ఏంటో తెలుస్తుంది. ఇందులో తెలియడానికి ఏముంది? నీటిలో పడితే ఎవరైనా ఈదుతారు. ఇది అంతే. అయినా చేప పిల్లకు ఒకరు ఈత నేర్పారా ఏంటి? అవసరం వచ్చినప్పుడు అన్నీ వాటంతట అవే తెలుస్తాయి. లేకపోతే నేర్చుకుంటారు. చక్రాల్లాంటి కళ్ళను గుండ్రంగా తిప్పుతూ అంది లావణ్య. అబ్బో లావణ్య, నువ్వు చాలా తెలివైన దానివి. నీతో వాదించడం కష్టం. ఏది ఏమైనా సంసారంలో భార్యదే పైచేయి అవుతుందని పెద్దలు ఏనాడో చెప్పుకున్నారు. అయినా నేను నీకు అంత తొందరగా లొంగను కాస్త దృఢంగా అన్నాడు రవి.
ఏమైనా మీరు ఓడిపోతారా? కాస్త ధీమాగా అంది లావణ్య. ఏంటో అంత ధీమా అడిగాడు రవి. ధీమా కాదు ధైర్యం. నెగ్గుతానని నాకు తెలుసు. అయితే ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా ఆట? ఆమె ఎదకేసి ఓరగా చూస్తూ అన్నాడు రవి. ఏయ్ ఆట? చిన్నగా నవ్వుతూ సిగ్గుగా అడిగింది లావణ్య. అదే అమ్మా నాన్నల ఆట. ఏం చిన్నప్పుడు మీ ఫ్రెండ్స్తో ఆడలేదా? అమ్మా నాన్నల ఆట నేనెప్పుడు ఆడలేదే. మా నాన్నలా నేనెప్పుడూ. అయినా నేను పట్నంలో పెరిగాను కదా, నాకు అవి ఏమీ తెలియవు. అవును, ఆట మీకు తెలుసా? మీరు ఎవరితోనైనా ఆడారా? నవ్వుతూ అంది లావణ్య. ఆ చిన్నప్పుడు మా చుట్టుపక్కల పిల్లలు అందరం కలిసి ఆడుకునేవాళ్ళం. మా చిన్నప్పుడు చుట్టుపక్కల పిల్లలు అందరం కలిసి ఆడుకునేవాళ్ళం. అలాగే పెళ్ళిళ్ళు కూడా చేసే వాళ్ళ తాటా బొమ్మలకు పెళ్ళిళ్ళు కూడా చేసేవాళ్ళం చెప్పాడు రవి. మరి ఇంకేం, చిన్నప్పుడు ఏ అమ్మాయితో ఆడారు ఆ అమ్మాయిని చేసుకోక నన్నెందుకు చేసుకున్నట్టు? చిన్నగా ఉడుకును మెత్తనంతో అంది లావణ్య. అదేలా కుదురుతుంది? ఏదో సరదాగా చిన్నప్పుడు తెలిసి తెలియని వయసులో అలా ఆడుకునేవాళ్ళం. అలాగే ఎన్నెన్నో కలలు కూడా కనేవాళ్ళం. పైగా ఆ వయసులో ఎవరు ఎలా ఆడుకున్నా ఏమన్నారు కాబట్టి ఎంతో ఆనందంగా ఎంజాయ్ చేశాను అన్నాడు రవి. ఓహో, అయితే మీకు స్వీట్ డ్రీమ్స్ చాలా ఉన్నాయన్నమాట. అవును లావణ్య, చిన్నప్పుడు చాలా కలలు కన్నాను అని చెప్పడం ఆపాడు. ఏంటో ఆ కలలు అని అడిగింది లావణ్య. ఏం చెప్పను, ఎలా చెప్పను, చెప్పాలంటే చాలానే ఉన్నాయి. ఓ అందమైన అమ్మాయి నాకు భార్యగా రావాలని, ఆమె నన్ను ఎంతో ప్రేమగా చూసుకోవాలని, మేము ఇద్దరూ ఎప్పుడూ చిలుక గోరింకల్లా కలకాలం ఉండాలని, ఇంకా ఏదో చెప్పబోతుండగా అతని మాటలకు మధ్యలోనే అడ్డుగా వస్తూ, అయితే మీ కలల రాణి దొరికిందా? అందమైన కాటుక కళ్ళను పెద్దవి చేస్తూ అడిగింది. ఎందుకు దొరకలేదు? అందుకే కదా నిన్ను ఏరి కోరి పెళ్లి చేసుకున్నాను. మొదటి కోరిక తీరింది. అయితే రెండవ కోరిక తీరడం నీ చేతుల్లో ఉంది. ఆమె చేతిని మరోసారి తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడు. తప్పు, నా చేతిలో కాదు మన చేతుల్లో ఉంది అంది లావణ్య. నిజమే లావణ్య, అంతా మన చేతుల్లోనే ఉంది. అలా అలా ఆమె చేతిని సుతిమెత్తగా నొక్కడంతో ఆమె మేలు పులకరించింది. చెప్పలేని అనిర్వచనీయమైన అనుభూతికి లోనవడంతో తమలపాకులాంటి ఆమె లేత అధరాలు మెత్తగా అదురుతూ పువ్వుల్లా విచ్చుకున్నాయి. విచ్చుకున్న అధరాలను తన పెదవులతో మెత్తగా తాకిన రవి మెల్లగా తన నడుము మీది వంపులపైన చెయ్యి వేసి నొక్కడంతో ఆమె శరీరంలోని నరాలన్నీ ఒక్కసారిగా ఝువ్వుమన్నాయి. అతన్ని గట్టిగా తనకేసి హత్తుకుంది. తమకంగా కళ్ళు మూసుకుంది. అలా హత్తుకున్న ఆమెను ఇంకా గట్టిగా పొదిగి పట్టుకుని మెల్లగా మంచం మీదకు చేర్చాడు. సన్నజాజి రెమ్మలాంటి నాజూకైన ఆమె నడుము మడతను తన చేతి వేళ్లతో సుతారంగా మీటాడు రవి. మెత్తగా మూలిగి తమకంగా కళ్ళు మూసుకుందామె. చంద్రకిరణాలు తాకి కలువలు విచ్చుకున్న ఆమె అధరాలను మరోసారి మెల్లగా తన పెదవులతో మోస్తూ ఆమె ఒంటిమీద ఎత్తుపల్లాలను ఆర్తిగా కొలవసాగాడు. అతను కోరుకున్న కొలతలు అనిపించడంతో తృప్తిపడ్డ అతను ఆమె శరీరంలోని భాగాలను ఇంకా తాకుతూ ఆమెను ఇంకా రెచ్చగొట్టడంతో ఆ తీపి బాధ తట్టుకోలేక ఆమె అమాంతం అతన్ని తన మీదికి లాక్కుని ముద్దులతో ముంచెత్తింది. దాంట్లో రెచ్చిపోయిన అతను కోడెదూడలాంటి ఆమె ఒంటి పరువాలపైన అణువణువూ తీపి ముద్దులతో ముద్రలు వేస్తూ మెల్లగా ఆమెను ఆక్రమించుకోవడంతో ఆ నవదంపతులు చలిమంటలోని వెచ్చదనాన్ని ఒకరి కౌగిల్లో మరొకరు రాత్రంతా ఎన్నోసార్లు అనుభవించారు. అలా ఎంతో ఆనందంగా ప్రతి రాత్రిని ఓ తొలి రాత్రిగా సాగిపోతున్న వారి కొత్త జీవితంలో లావణ్య స్నేహితురాలు రమణి ఫోన్ కలతలు రేపింది. అలా ఎంతో ఆనందంగా ప్రతి రాత్రి ఓ తొలి రాత్రిగా సాగిపోతున్న వారి కొత్త కాపురంలో లావణ్య స్నేహితురాలు రమణి ఫోన్ కలతలు రేపింది. ఏమే లావణ్యా! ఎలా ఉంది నీ కొత్త కాపురం? ఒకరోజు మధ్యాహ్నం ఫోన్ చేసి అడిగింది లావణ్య చిన్ననాటి స్నేహితురాలు రమణి. చాలా బాగుందే నవ్వుతూ సమాధానం ఇచ్చింది లావణ్య. అవునూ మీవారు ఆ టైంలో ఎలా ఉంటారు? కొంటెగా అడిగింది రమణి. చాలా హుషారుగా ఉంటారు. ఏం అలా అడిగావు? మీవారు అలా ఉండరా? అడిగింది లావణ్య. ఇంకెక్కడి మావారే? మేం విడిపోయి 2 నెలలు దాటింది చాలా క్యాజువల్గా చెప్పింది రమణి.
అదేంటే అలా అంటావు? నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తతో విడిపోవడం చాలా బాధగా లేదూ? అంది లావణ్య. బాధగానే ఉంది. కానీ ఏం చేస్తాం? కొంతమంది మగవాళ్ళు అంతే. ముందు చాలా ప్రేమగా నటిస్తారు. ఆ తరువాత అసలు రూపం బయటపెడతారు. మా ఆయన కూడా అంతే. వాళ్ళ కోరికలు తీరిపోతే చాలు మన మనసులో. ఏం లేదే. అతనికి ఎప్పుడు మూడు వస్తే అప్పుడు అన్నీ జరిగిపోవాలి. అబ్బా నాకు మూడు లేదు అంటే చచ్చినా ఒప్పుకునేవాడు కాదు అని అంటున్న రమణి మాటలకు మధ్యలోనే కట్ చేస్తూ అంది. మంచిదే కదా! అయినా కొత్తగా పెళ్ళయిన వాళ్ళకు వేళాపాళాలు ఎందుకు? ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడే కదా! ఏం నీకలా ఉండదా? అంది లావణ్య. ఎందుకు ఉండదు? అయితే నీకో విషయం చెప్పనా? అతను పని అయిపోగానే పక్కకు వెళ్ళిపోతాడు. ఓ మాటా ఉండదు. ఓ మంతీ ఉండదు. అందుకే నాకు చిరాకేసి ఓ రోజు గట్టిగా నిలదీసి అడిగాను. అప్పుడు అతనేమన్నాడో తెలుసా? నేను అంతే నీకు ఇష్టం ఉంటే సహకరించు. లేదంటే లేదు. నన్ను ఇష్టపడేవాళ్ళు చాలామంది ఉన్నారు అంటూ నా మనసుతో పని లేకుండా ఏవేవో మాట్లాడాడు. దాంతో నాకు చాలా బాధేసింది. ఇక అప్పటి నుంచి అతను ఒకటి రెండు సార్లు అడిగితే కానీ ఒప్పుకునేదాన్ని కాదు. దాంతో ఆయన నా మీద కోపంతో ఆఫీస్ కొలీగ్తో క్లోజ్ ఉండటం. ఇక నేనంటే ఇష్టం లేనట్టు నా ముందే నవ్వుతూ తుళ్ళుతూ మాట్లాడడంతో అతను అంటే అసహ్యం వేసింది. బ్రేకప్ చెప్పేశాను అని బాధగా అంటూ చూడు లావణ్య! మగవాణ్ణి మన గుప్పిట్లో పెట్టుకున్నప్పుడే వాళ్ళు మన మాట వింటారు. నువ్వు కూడా మీ వారిని గుప్పిట్లో ఉంచుకో. లేదంటే మగవారి బుద్ధి ఎప్పుడైనా మారుతుంది. జాగ్రత్త అంది రమణి. చూడు రమణీ! అందరి మగవాళ్ళలా ఉండరు. అది గుర్తుంచుకో. అయినా ఇందులో నీ తప్పు చాలా ఉంది అని మరి కొంతసేపు మాట్లాడాక ఫోన్ పెట్టేసిన లావణ్య ఆలోచనలో పడింది. రవి కూడా అది అయిన వెంటనే పక్కకు తిరిగి పడుకుంటాడు. అంతే అతనికి తన మనసుతో పనిలేదా? ఇక ఎవరైనా తన మనసులో ఉన్నారా? అప్పుడప్పుడు అతనికి అర్ధరాత్రి పూట ఫోన్లు వస్తాయి. ఎవరు అని అడిగితే ఆఫీసు నీకు అంటాడు. అంత అర్ధరాత్రి పూట కొలీగ్ ఫోనా? నమ్మబుద్ధి అయ్యేది కాదు. ఏమే రమణి చెప్పినట్టు మగవాళ్ళని నమ్మలేము. రమణి చెప్పినట్టు మగవాళ్ళ అందుకైనా ఎందుకైనా మంచిది ఆయనతో కాస్త గట్టిగా ఉండాలి. అలాగే ఒక కంట కనిపెట్టి ఉండాలి అనుకుంది.
రవి ఆఫీసు నుండి వచ్చేసరికి చక్కగా ముస్తాబై తలలో మూరెడు మల్లెపూలు తురుముకునే లావణ్య ఆ రోజు మామూలుగా ఉంది. అలసి వచ్చిన రవి ఆమెను అంతగా గమనించలేదు. అయితే ఆ తేడా అతనికి రాత్రి బెడ్ రూమ్లో స్పష్టంగా తెలిసింది. ఏంటి లావణ్య, ఒంట్లో బాగోలేదా? లేక ఎవరైనా ఏమన్నా అన్నారా? లేక మీ అమ్మానాన్నలు గుర్తుకు వచ్చారా? ఎలాగూ వారంలో ఆషాఢం వస్తుంది. నువ్వు మీ ఇంటికి వెళ్ళు. నేను బెంగళూరుకి ట్రైనింగ్ కోసం వెళ్తాను అని ఆమెను ప్రేమగా దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెడుతూ అన్నాడు. అదేం లేదు అని పొడి పొడిగా సమాధానం ఇచ్చి లావణ్య అటు తిరిగి పడుకుంది. బెడ్ రూమ్లో ఎప్పుడూ తనకంటే హుషారుగా ఉండే లావణ్య మూగబోయిన వీణలా మౌనంగా ఉండటం తట్టుకోలేకపోయాడు రవి. లావణ్య, ఏం జరిగిందో చెప్తే కదా నాకు తెలుస్తుంది. మౌనంతో బాధ. నన్ను బాధ పెట్టకు ప్లీజ్ అంటూ తన వైపుకు తిప్పుకున్నాడు. భర్త చేతి స్పర్శ తగలడంతో అంతవరకు ఎంతో నిగ్రహంతో ఏదో ఓ మూల ఉన్న కోరిక నిగ్రహాన్ని జయించింది. మెల్లగా అతని వైపు తిరిగిన తన శరీరాన్ని మాత్రం అతనికి అర్పించింది. అయితే ఆమె మనసులో మాట తెలుసుకోవాలన్న రవికి నిరాశ మిగిలింది. పుట్టింటికి వెళ్ళే వారం రోజుల ముందు నుంచే లావణ్య మూడీగానే ఉంది. భర్తకు ఆ సుఖాన్ని మనస్ఫూర్తిగా అందించలేకపోయింది. లావణ్యని ఆరోగ్యంగా, జాగ్రత్తగా వారం రోజులుగా నిన్ను ఎంత బ్రతిమిలాడినా జరిగిందేదో చెప్పకుండా మూడీగా ఉన్నావు. నా వల్ల ఏదైనా పొరపాటు జరిగితే చెప్పు, సరిదిద్దుకుంటాను. సర్లే, మనకు ఎలాగూ నెలలో విడిగా ఉండడం తప్పదు. మళ్ళీ మనం తిరిగి కలుసుకునే రోజుకైనా నువ్వు మళ్ళీ నా లావణ్యలా ఉండమని ఆశిస్తున్నాను. నాకు తెలిసి నేను ఏ తప్పు చేయలేదు. ప్లీజ్ టేక్ కేర్ అంటూ ఆమె చేతిని మెత్తగా నొక్కి చెప్పి రవి బాధగా బెంగళూరు ట్రైనింగ్కి వెళ్ళిపోవడంతో లావణ్య తన తండ్రితో పుట్టింటికి బయలుదేరింది. ఆ రోజు ఒంటరిగా కూర్చుని టీవీ చూస్తున్న లావణ్యకు రవి, అతను చేసే చిలిపి పనులు గుర్తుకు రాసాగాయి. ఛ! రమణి చెప్పిన మాటలు విని ఆయన్ని అనవసరంగా దూరంగా ఉంచుతూ ఎంత ఇబ్బంది పెట్టాను. రమణి చెప్పిన దాంట్లో ఎంత నిజం ఉందో తెలియదు కానీ దాని పర్యవసానం మాత్రం ఇద్దరూ అనుభవిస్తున్నారు. భర్తకు వెంటనే లొంగిపోతే ఇంకా జీవితాంతం చెప్పు కింద తేలులా మనల్ని అణచిపెట్టి ఉంచడానికి ప్రయత్నిస్తారు. అందుకే ముందు నుంచి వాళ్ళు మనకు లొంగేటట్టు చేసుకోవాలి. అలా జరగాలంటే తొలిరేయి నుంచే మగవాడికి అంది అందనట్లు ఉంటే మగవాడు మన వెంటే కుక్కపిల్లలా తిరుగుతాడు.
మనం గీసిన గీత దాటకుండా మనం చెప్పినట్టు నడుస్తాడు. ఇప్పటికీ మించిపోయింది లేదు. మీ ఆయన ఎప్పుడు పక్కలోకి రమ్మన్నా బెట్టు చెయ్యి. లేదా ఏదో ఒక సాకు చెప్పి అంది అందనట్లుండు. అప్పుడు చూడు మీ ఆయన తప్పకుండా నీ మాట జవదాటడు అని ఆ రోజు రమణి చెప్పింది. పిచ్చిది, భర్తని చెప్పు చేతుల్లో ఉంచుకోవాలి అనే ఉద్దేశంతో తెలియని ఆయన్ని దూరంగా ఉంచి తను బాధపడటమే కాకుండా ఆయన కూడా బాధ పెట్టింది. అర్థం పర్థం లేని అనుమానాలు, అపోహలతో రమణి ప్రవర్తించిన రమణి అనుమానానికి ఆమె భర్త తెగతెంపులు చేసుకుని వేరే పెళ్లి చేసుకుని ఉంటాడు. దాని కాపురం ఎలాగూ చెడింది. ఇప్పుడు నా కాపురం పాడు చేయాలన్న ఆలోచనల్లో కావాలనే నన్ను రెచ్చగొట్టింది. పిచ్చిదాన్ని, దాని మాయమాటల్లో పడి ఆయన ఎంత ఇబ్బంది పెట్టాను. పాపం ఆయన ఎన్నోసార్లు సారీ చెబుతూ ఫోన్లు కూడా చేశాడు. అర్థం పర్థం లేకుండా మూర్ఖంగా ప్రవర్తించాను. ఇప్పుడు అమ్మ వాళ్ళకి ఈ విషయం తెలిస్తే ఎలా ఫీల్ అవుతారో కదా అని బాధగా అనుకున్నా ఆమె ఆ రోజు రాత్రి చల్లగాలి కోసం డాబా మీదకి వెళ్ళింది. అయితే అప్పటికే ఆరు బయట తెల్లటి పండు వెన్నెల్లో మంచం మీద అమ్మ ఒడిలో నాన్న తలపెట్టుకుని కబుర్లు చెబుతుంటే అమ్మ నాన్న మీదకు వంగి ఏదో చెబుతూ తిరిగి నవ్వుతూ ఆమె అతని నుదుటి మీద ముద్దు పెట్టడం ఆ వెన్నెల్లో స్పష్టంగా కనిపించింది. ఆహా, ఈ వయసులో కూడా వీళ్ళు ఎంతో చక్కగా నవదంపతుల్లా కబుర్లు చెప్పుకుంటూ ఎంత ఆనందంగా ఉన్నారు. మరి నిన్న కాక మొన్న పెళ్ళి అయిన తను మాత్రం రమణి మాటలకు మోసపోయి బెట్టు చేసింది. ఆషాఢం వంకతో తగుడునమ్మ అని పుట్టింటికి వచ్చేసింది. దాంపత్యం అన్నది ఓ ఊట బావి లాంటిది. అనుభవిస్తున్న కొద్దీ ప్రేమ అనే ఊట ఊరుతూనే ఉంటుంది. కొత్త కుండలో నీరు ఎంత తీయగా ఉంటుందో కొత్త కాపురంలో కూడా ఆలుమగల సాంగత్యం అంతే మధురంగా ఉంటుంది. అందుకే అనుమానాలతో కాకుండా ప్రేమ అనురాగాలతో ముడిపడిన దాంపత్యం ఎంతో తీయగా ఆనందంగా ఉంటుందంటారు. ఇప్పుడు అమ్మా నాన్నలను చూస్తుంటే ఆ విషయం బాగా అర్థమైంది. చెప్పినట్లు నడుచుకుంటూ అతని కోరికలు తీరుస్తే ఏ భర్త అయినా భార్య మాటకు విలువిస్తూ ఆమె కన్నుసన్నల్లోనే అనునిత్యం మెలుగుతూ ఉంటాడు. ఈ విషయం తెలుసుకోలేక అర్థం పర్థం లేకుండా మూర్ఖంగా ఎవరో ఏదో చెప్పారని గుడ్డిగా నమ్మి కొత్త ఆవకాయ రుచిలా కొత్త కాపురంలో ఉన్న ఆనందాన్ని ఆస్వాదించకుండా భర్తకు దూరమైంది. రవి మంచివాడు, అర్థం చేసుకునే మనసు ఉంది కాబట్టి సరిపోయింది. అలా కాకుండా తన మీద కోపంతో ఆయన ఇంకెవరితో తనమీద కోపంతో ఆయన ఊహించుకోవడానికే ఎంతో బాధగా వుంది. పశ్చాత్తాపంగా లావణ్య ఫోన్ చేయడానికి లావణ్య మేడ మెట్లు దిగింది.